ఈ రోజు మాజీ మంత్రి, ఉద్యమ నాయకుడు, నల్లగొండ జిల్లా స్ఫూర్తి ప్రదాత జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ సస్పెండ్ చేస్తున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే అనేక సమస్యల మీద, అంటే ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్పి అడిగితే హామీలను ఉద్దేశపూర్వకంగా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూ మరి ఆ సమస్యల పట్ల అసెంబ్లీలో నిలదీస్తే ఆ నిలదీతను తట్టుకోలేక వాళ్ళు ఆ హామీలు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేక స్పీకర్ గారిని కూడా ఏ ఒక్క మాట కూడా అనలేదు. ఇవాళ అసెంబ్లీలో జరిగినటువంటి సన్నివేశం మేము కూడా చూసినాం. అసెంబ్లీలో స్పీకర్ గారు మా తండ్రి లాంటి వారు, మీరే ఈ స్పీకర్ గారు, మీరందరూ కూడా ఈ అందరినీ మీరు కన్న బిడ్డలుగా చూడాలని చెప్పి అనినప్పటికీ అనని మాట అన్నట్టుగా సృష్టించి ప్రశ్నించే గొంతు నొక్కాలని ఈ శాసనసభ సమావేశాలకు పూర్తిగా మరి సస్పెండ్ చేస్తూ అవి తీసుకున్నటువంటి నిర్ణయం. నేను అనుకుంటా ఉన్నా, ఢిల్లీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు.